పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఏడు సార్లు అంటే రెండు వేల పంతొమ్మిది వరకు వరుసగా కుప్పం నుంచి చంద్రబాబు నాయుడును గెలుస్తూనే ఉన్నారు. కుప్పం ప్రజలు గెలిపిస్తూనే ఉన్నారు. కానీ chandrababu naidu కనీసం కుప్పంని ఒక పంచాయతీగా ఉన్నదాన్ని కనీసం మున్సిపాలిటీ చేయలేకపోయాడు. అలాగే కుప్పంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్ అనే డిమాండ్ని కూడా తీర్చలేకపోతా ఉన్నాడు. ప్రతిసారి ఏదో ఒక విధంగా మోసం చేస్తూనే ఉన్నాడు. అయితే కనీసం కుప్పంలో పరిస్థితి ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ముందు వరకు కూడా కనీసం అక్కడ రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా లేని పరిస్థితి కుప్పంలో. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి గారు అక్కడ స్థానిక పార్లమెంట్ సభ్యులు రెడ్ రెడ్డప్ప గారితో కలిసి అక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ తెచ్చారు. అలాగే రైల్వే అండర్ పాస్ ఒకటి తెచ్చారు. దాని తర్వాత కుప్పానికి వాటర్ తెచ్చారు. ఈ ఇప్పుడు ఇవాళ రిలీజ్ చేసే వాటర్ కాకుండా డ్రింకింగ్ వాటర్ తెచ్చారు. అది రెండు వేల ఇరవై మార్చిలో జరిగింది. ఆ తర్వాత కుప్పంని మున్సిపాలిటీ చేశారు, ఆ రెవెన్యూ డివిజన్ చేశారు. అలాగే ఇప్పుడు రీసెంట్గా పంటకి ప సాగునీరు తెచ్చిన ఘనత వైఎస్ఆర్ పార్టీది. ఇది కాకుండా అక్కడ వెల్ఫేర్ ప్రోగ్రామ్గా చూసుకుంటే దాదాపు ముప్పై వేల ఇళ్ల పట్టాలు కుప్పం నుంచి ఉన్న ఎం ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి డిస్ట్రిబ్యూట్ చేయగలిగిన ఘనత, క్రెడిట్స్ అన్నీ కూడా అక్కడున్న స్థానిక ఎమ్మెల్సీ భరత్ గారికి, స్థానిక మంత్రి పెద్దిరెడ్డి గారికి, ఎంపీ రెడ్డప్ప గారికి చెందుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో కుప్పం నుంచి చంద్రబాబుని ఎందుకు గెలిపించాలి, ఏం చేశాడని గెలిపించాలి అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాల్సిన విషయం. అయితే కుప్పంలో కనీసం సౌకర్యాలు కల్పించలేని chandrababu naidu కనీసం ఇంతకుముందు ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కానీ కుప్పంకి అలా వెళ్ళి నామినేషన్ వేసి వచ్చి బయటకు వచ్చేసేవాడు. సో ప్రజలు ఆయన మీద ఉన్న నమ్మకంతో సరైన ఆల్టర్నేట్ పర్సన్ దొరకపోవటం వలన chandrababu naidu గారిని గెలిపించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే గెలిచారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంక అప్పటి నుంచి కూడా కుప్పం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి కుప్పంని కూడా గెలవాలని చెప్పి టార్గెట్ చేసింది. దానికి అనుగుణంగానే భరత్ గారిని ఎమ్మెల్సీ చేయటం, భరత్ గారికి కావాల్సిన సపోర్ట్ చేయటం, ముఖ్యంగా అక్కడున్న ప్రజలకి ఏం కావాలో అవి చేయటం మొదలెట్టారు. ఇది గమనించిన chandrababu naidu అక్కడ ఇల్లు కట్టుకోవటం మొదలెట్టాడు. సో ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అంటే దాదాపు ముప్పై సంవత్సరాల పాటు అక్కడ ఇల్లు కట్టుకోవాలని కానీ ఉండాలని కానీ ఆలోచన చేయని చంద్రబాబు మొదటిసారి భయపడిపోయాడు. దానికి కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మొదటి రెండు రౌండ్లలో chandrababu naidu వెనకబడ్డారు. అది మాత్రమే కాకుండా దాదాపు నలభై వేల దొంగ ఓట్లు ఉంటే వాటిల్లో ఐడెంటిఫై చేసి దాదాపు ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేల దొంగ ఓట్లను తొలగించారు. సో నలభై వేలు మెజారిటీ వస్తున్నది కాస్త ఇప్పుడు అది ఆ దొంగ ఓట్ల వల్లనే అనేది గతం అనేక సార్లు అక్కడ జరిగిన అనేక సందర్భాల్లో రుజువైంది. సో ఈసారి ఖచ్చితంగా chandrababu naidu కుప్పం నుంచి ఎదురీదటమే, అందుట్లో ఎలాంటి సందేహం లేదు. స్పెషల్ ఫోకస్ కూడా పెట్టారు అందరూ కలిసి. ఖచ్చితంగా chandrababu naidu గారు ఎలక్షన్స్ అప్పుడు రెండు మూడు రోజులు అక్కడ తిష్ట వేసి ఆయనకి ఆయన గెలిపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిపోతుంది. Thank you.
ఈ వీడియో కనుక.